Hi friends, అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. ఈరోజు మూడవ రోజు అమ్మవారి అవతారం వచ్చి అన్నపూర్ణాదేవి అవతారం అండి. అమ్మవారికి కొబ్బరి అన్నం అంటే చాలా ఇష్టం. ఈరోజైతే కొబ్బరి అన్నం తయారు చేసుకుందామండి. ఆ ప్రాసెస్ ఎలాగో చూపించబోతున్నాను, పదండి వెళ్దాం. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారు అంటే మీకు కూడా అర్థమవుతుంది. మీరు కూడా అమ్మవారికి చేసి ఈ ప్రసాదాన్ని నివేదించవచ్చు. అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ బ్యాచిలర్స్ కానీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఎంతో ఈజీ అయిన ప్రాసెస్ అండి. అలాగే ఎంతో కమ్మగా కూడా ఉంటుంది. అయితే ఈ ప్రాసెస్ ముందుగా అయితే నేను రైస్ వాష్ చేసుకున్నాను. ఒక రెండు గ్లాసులు రైస్ అయితే తీసుకున్నాను. నాలుగు గ్లాసులు వాటర్ వేసుకుని రెండు విజిల్స్ వేయించుకోవాలి. అలాగే నేను కొబ్బరి ఒక చిప్ప తీసుకుని ఇలాగా క్యారెట్ తురుముకునే స్ట్రైనర్ ఉంటుంది కదండి, దాంతో తురుముకోవాలి. మనకి రైస్ కూడా రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా తీసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే కొబ్బరి తురుము కూడా ఒక కప్ అయింది, దాన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుందాం. ఇప్పుడు నెయ్యి అయితే నాలుగు స్పూన్లు వేసుకోండి. నెయ్యి లేకపోతే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఒక చిన్న కప్పు పల్లీలు అయితే ఫ్రై చేసుకున్నాను. ఫ్రై అయిన తర్వాత తీసేసుకుని జీడిపప్పు కూడా కొన్ని యాడ్ చేసుకుని ఫ్రై అయిన తర్వాత తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పచ్చిశనగపప్పు నేను చిన్న స్పూన్తో నాలుగు స్పూన్లు వేసుకున్నాను. మీరు పెద్దదైతే తగ్గించి వేసుకోండి. అలాగే మినపప్పు టూ స్పూన్స్, ఆవాలు వన్ స్పూన్, ఎండుమిర్చి ఒక పది ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఒక ఫైవ్ పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. అలాగే వన్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కొబ్బరి తురుము కూడా వేసేసి ఒక టూ మినిట్స్ సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మనం ఆల్రెడీ రైస్ ఉడికించుకుని పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేసుకుని కలిపేసుకుందామండి. ఇదంతా కలిసే విధంగా కలుపుకుందాం. మనకి కొబ్బరి రైస్ అయితే చాలా ఈజీ అండి. ఒక్కసారి రైస్ వండుకుని మనం పక్కన పెట్టేసుకున్నాము అంటే ఈజీగా ఈ పోపులన్నీ వేసుకుని ఉంటే మనకి పది నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఇంగువ యాడ్ చేశాను, ఎందుకంటే మసాలా ఫ్లేవర్ అనేది వేయలేదు, నేను అమ్మవారికి వండుతున్నాను కాబట్టి ఇంగువ యాడ్ చేశాను. అలాగే మనం జీడిపప్పు పల్లీలు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా యాడ్ చేసేసి కొంచెం కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో రుచికరమైన కొబ్బరన్నం అయితే రెడీ అయిపోయిందండి. అన్నపూర్ణ అమ్మవారికి అయితే చాలా ఇష్టం అండి. మీరు కూడా చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు చూడని వాళ్ళు చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.